హలో, నేను CS Rao. విమాన ప్రమాదం జరిగిన తర్వాత లెవెన్ నెంబర్ సీట్ ఇప్పుడు పెద్ద హైలైట్గా నిలుస్తుంది. ఆ లెవెన్ నెంబర్ అనేదాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కూడా వర్తింపు చేస్తున్నారు కొంతమంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ ఇష్యూని ఇంకొక ఇష్యూ తోటి లింక్ పెట్టచ్చు అనే దాంట్లో ఎవరికి ఊహకు అందిన విధంగా వాళ్ళు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నటువంటి విమానం ప్రమాదానికి గురైన సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం యాభై తొమ్మిది సెకండ్లో ఈ మొత్తం ప్రమాదం జరిగింది. అయితే ఒకే ఒక్క వ్యక్తి, విశాల్ అనేటువంటి వ్యక్తి బయటపడ్డాడు. అతను ఎందుకు బయటపడ్డాడు అని అంటే, ఆయన చెబుతున్న దాని ప్రకారం eleven A seat number eleven A ఈ సీట్లో కూర్చున్నారు. ఈ సీట్ ఎక్కడుంటుంది? బిజినెస్ క్లాస్కి వెనక వైపు ఉంటుంది. జస్ట్ బిజినెస్ క్లాస్కి వెనక వైపు ఉంటుంది. అలాగే ఎమర్జెన్సీ డోర్, ఎమర్జెన్సీ డోర్కి పక్కనే ఉంటుంది. సో జన్ జనరల్గా మనం ఎప్పుడైనా ఫ్లైట్ ఎక్కినప్పుడు చూస్తే కనుక బిజినెస్ క్లాస్కి స్టార్టింగ్లో ఎకానమీ క్లాస్ ఉంటుంది. ఈ ఎకానమీ క్లాస్ స్టార్టింగ్లోనే ఈ నెంబర్ ఉంటుంది, లెవెన్ ఏ అనేది. ఇక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది. ఇక్కడ ఈ లెవెన్ ఏలో విశాల్ బ్రిటన్ పౌరుడు, ఇతను విశాల్ అన్న అతను బ్రిటన్ పౌరుడు, గుజరాత్ అహ్మదాబాద్ వచ్చి వెళ్తున్నారు. ఆయన లెవెన్ ఏ సీట్లో కూర్చున్నారు. ఈ ప్రమాదం జరగడానికి కొన్ని సెకండ్లకు ముందే ఈ ఎమర్జెన్సీ డోర్ ముందున్నటువంటి లెవెన్ ఏ సీటు విడిపోయింది. సీటు సీటు విడిపోయింది. ఆ సీటుతో పాటు విశాల్ కూడా బయటపడ్డారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం, ఆయన చెప్తున్నటువంటి సమాచారం అది. అందుకే ఈ లెవెన్ ఏ అనే దాని మీద ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. దానికి లెవెన్కు ఉన్నటువంటి పవర్ ఏంటనేది. ఈ లోపుగా అసలు ఇది ఎలా సాధ్యం, అసలు ఇతని మీద కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేశారు కొంతమంది. అసలు ఆయన ఒక్కరే ఎట్ట బయటపడతారు, దాంట్లో ఉన్న రెండు వందల నలభై రెండు మంది చనిపోతే ఈయన ఒక్కరే ఎట్ట బయటపడగలిగా బయటపడ్డారు, అసలు ఈయన్ని కూడా అనుమానించవచ్చు కదా, ఇలా రకరకాలుగా ప్రచారం చేశారు. కాదు కాదు, లెవెన్ సీటు సీట్లో కూర్చున్నటువంటి వాళ్ళు బయటపడచ్చు ప్రాణాపాయం నుంచి విమాన ప్రమాదాల్లో విమాన ప్రమాదాలు జరిగినప్పుడు అని చెప్పి థాయిలాండ్కి సంబంధించినటువంటి వ్యక్తి చెప్తున్నారు. ఇప్పుడు థాయిలాండ్ వ్యక్తి చెప్తున్నారు. ఈ థాయిలాండ్ వ్యక్తి ఎవరు, ఎప్పుడు జరిగింది ప్రమాదం, ఈ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకున్నాడు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, రువాంగ్ సన్ రువాంగ్ సన్ ప్రయాణికుడి పేరు. ఈ రువాంగ్ సన్ అనే అతను nineteen ninety eight nineteen ninety eight December పదకొండో తారీఖున ఈయన ప్రయాణించాడు. టీజీ టూ సిక్స్ వన్ అనేటువంటి విమానంలో. ఈ విమానంలో ఆయన నైన్టీన్ ఈ విమానంలో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఈయన ప్రయాణించాడు. అప్పుడు సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే జరిగిందో అలాగే ప్రమాదం జరిగింది. దక్షిణ థాయిలాండ్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. దక్షిణ థాయిలాండ్ వద్ద జరిగింది ఇది. సేమ్ ఇప్పుడు అహ్మదాబాద్లో ఎలా జరిగిందో అలాగే జరిగింది. ఆ సందర్భంగా ఆ ఫ్లైట్లో నూట నలభై ఆరు మంది ప్రయాణిస్తుంటే ఈ నూట నలభై ఆరులో నూట ఒక్క మంది చనిపోయారు. నూట ఒక్క మంది చనిపోయారు. ఇది ఆ విమాన ప్రమాదం యొక్క డేటా. అయితే ఈ రువాంగ్స్ రువాంగ్స్ అన్న నేటను బయటపడ్డారు. దానికి కారణం ఏంటంటే పదకొండో నెంబర్ సీటు మీద సీట్లో కూర్చున్నాడు ఈయన. పదకొండో నెంబర్ సీట్లో కూర్చున్నాడు ఈ రువాంగ్సన్. ఈ విషయాన్ని రువాంగ్సన్నే ఎక్స్ వేదికగా ఆయన గుర్తు చేశారు. ఎక్స్ వేదికగా ఆయనే షేర్ చేశాడు. సో పలానా సంవత్సరంలో ఇలా థాయిలాండ్ విమాన ప్రమాదం జరిగింది, దక్షిణ థాయిలాండ్ సమీపంలో. అప్పుడు ప్రమాదంలో కూడా తాను తప్పించుకున్నాను, పదకొండో నెంబర్ సీట్ అనేది చాలా సేఫ్ సైడ్ అని చెప్పి చెప్తున్నారు. మొత్తం ఏవియేషన్కి సంబంధించినటువంటి మొత్తం రంగంలో, ఏవియేషన్ రంగంలో ఈ పదకొండో నెంబర్కి సంబంధించిన సీటు ఇప్పుడు చాలా ప్రాధాన్యతను పొందింది. అందుకే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, అహ్మదాబాద్ సంఘటన జరిగిన తర్వాత ఇతను థాయిలాండ్ నుంచి ఇతను ట్వీట్ చేసిన తర్వాత ఈ లెవెన్ నెంబర్ సీటుకి విపరీతమైనటువంటి డిమాండ్ వచ్చింది. విమానాల్లో హై రేట్ పెట్టారట. హై రేట్ మిగతా సీట్ల కంటే కూడా హై రేట్ని ఈ లెవెన్ నెంబర్ సీట్కి పెట్టారని చెప్పి తెలుస్తుంది. సో ఈ లెవెన్ నెంబర్ సీట్ని ఎంచు ఎంపిక చేసుకున్నందువల్ల ఈ విశాల్ అనేటువంటి బ్రిటన్ పౌరుడు అహ్మదాబాద్ ప్రమాదం నుంచి బయటపడ్డారు అని చెప్తూ ఉంటే, దీన్ని కొంతమంది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు, యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు, విశాల్ ఒక్కడే తప్పించుకున్నాడు విమాన ప్రమాదంలో లెవెన్లో కూర్చొని, జగన్మోహన్ రెడ్డిని లెవెన్లో కూర్చోబెట్టినందువల్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఐదు కోట్ల మంది సేఫ్ సైడ్గా బయటపడ్డారు అనేటువంటి కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ విమాన ప్రమాదం జరిగిన తర్వాత విశాల్ బయటపడ్డారు.
అనేకమైన అనుమానాలు ఈ విమాన ప్రమాదం వెనుక ఉన్నాయి. ఆల్రెడీ నేను వీడియో చేశాను. అనేక రకాల డౌట్లు, పక్షులు ఢీకొట్టాయా, లేదంటే ఇంధనం కల్తీ ఉందా, లేదంటే టెక్నికల్ ప్రాబ్లం ఉందా, లేదంటే పైలట్ ప్రాబ్లం ఉందా, లేదంటే గేర్ ప్రాబ్లం ఉందా, ఇలాంటివన్నీ కూడా రకరకాల అనుమానాలు ఉన్నాయి. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆల్రెడీ బ్లాక్ బాక్స్ డీకోడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ డీకోడ్ చేసిన తర్వాత ఒక రెండు వర్డ్స్ మాత్రం వినిపించాయి, mayday mayday mayday, no power no thrust. So కూలిపోతుంది సాయి అని చెప్పి చెప్పేశారు. సో ఆ రెండు సెకండ్స్ చివరి ఫైవ్ టు టూ సెకండ్స్లోనే ఇది మొత్తం జరిగిపోయింది, విమాన ప్రమాదం జరిగిపోయింది. అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. లాస్ట్కి కొంతమంది ఈ బయటపడినటువంటి వ్యక్తి మీద కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. అనుమానాలు వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు అతని మీద. ఇలాంటి ప్రమాదమే జరిగినప్పుడు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో తాను కూడా బయటపడ్డాను అని చెప్పి థాయిలాండ్ నుంచి రువాంగ్సన్ ట్వీట్ చేశారు ఎక్స్ వేదికగా. దీంతో ఇతని మీద ఇప్పటి వరకు ఎవరైతే అనుమానాలు వ్యక్తం చేశారో ఆ అనుమానాలన్నీ నివృత్తి అయిపోయాయి. తప్పించుకోవచ్చు, పదకొండో నెంబర్ సీట్లో కూర్చుంటే తప్పించుకోవడానికి అవకాశం ఉంది విమాన ప్రమాదాలు జరిగినప్పుడు అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు వినిపిస్తుంది. సో థాయిలాండ్ నుంచి ఈ ట్వీట్ వచ్చిన కారణంగా విశాల్ మీద ఉన్నటువంటి అనుమానం చాలా వరకు తొలగిపోయింది. అయితే ఈ లెవెన్ నెంబర్ సీటుకు సంబంధించి ప్రాధాన్యత మాత్రం విపరీతంగా పెరిగింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ప్రధానంగా మనకు బాగా వినిపించింది ఏంటంటే Boeing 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 seven eight seven ఇది బాగా వినిపించింది. ఈ బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ను ఎయిర్ ఇండియా వాళ్ళు కొనుగోలు చేశారు సెవెన్ ఎయిట్ సెవెన్ని. ఈ సెవెన్ ఎయిట్ సెవెన్ అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ తోటి తయారు చేసినటువంటి అయినప్పటికీ వీటి యొక్క నిర్వహణ కానీ, వీటి మెయింటెనెన్స్కి సంబంధించింది కానీ, లేదా వీటి భద్రతకు సంబంధించి కానీ అనుమానించదగ్గ విషయము. ఇప్పుడు ఎయిర్ ఇండియా దగ్గర దాదాపు ముప్పై మూడు seven eight seven Boeing seven eight seven ఉన్నాయని చెప్పి చెబుతున్నారు. వీటన్నిటిని రీబ్యాక్ చేస్తారా లేదంటే ఉంచుకుంటారా అనేది ఒకటి. బట్ సెవెన్ ఎయిట్ సెవెన్ మీద మాత్రం అనుమానాలు ఉన్నాయి, కంప్లైంట్స్ కూడా బాగా ఉన్నాయి. మరి ఈ కంప్లైంట్స్ ఎక్కువైపోయినప్పుడు ప్రపంచవ్యాప్తంగా వీటిని అమ్మినటువంటి వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది, కొనుగోలు చేయాల్సిన కొనుగోలు చేసినటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ఏవియేషన్ రంగం కూడా వీటిని అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందుకని seven eight seven Boeing seven eight seven అనేది చాలా చర్చ జరుగుతుంది దాని మీద. లెవెన్ సీట్ నెంబర్ మీద ఎలా చర్చ జరుగుతుందో అలాగే దీని మీద కూడా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రమాదం జరిగిన తర్వాత బాగా చర్చలోకి వచ్చినటువంటిది ఏంటంటే Boeing Boeing A I one seven one, Boeing A I one seven one. ఈ వన్ సెవెన్ వన్ అనేది ఇప్పుడు ప్రమాదానికి గురై కూలిపోయినటువంటి విమానం, కూలిన విమానం ఇది. సో కాబట్టి ఈ నెంబర్ని టోటల్గా బ్యాన్ చేసేసింది ఎయిర్ ఇండియా. బ్యాన్ చేసేసి ఇప్పుడు ఈ విమానాలకి ఈ ఈ నెంబర్ బదులు వేరే నెంబర్ని అలాట్ చేసింది. ఈ నెంబర్ తోటి ఇక నుంచి ఫ్లైట్ ఉండదు. ఈ నెంబర్ తోటి ఫ్లైట్ని పూర్తిగా శాశ్వతంగా రద్దు చేసేసింది, మరొక నెంబర్ని అలాట్ చేసేసింది. సో కాబట్టి eleven number Boeing seven eight seven, అలాగే ఏఐ వన్ సెవెంటీ వన్, ఇవి అహ్మదాబాద్ విమానం ప్రమాదం జరిగిన తర్వాత బాగా వినిపించినటువంటి నెంబర్స్. అలాగే తప్పించుకున్నటువంటి విషయాల మీద కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు, ఎలా తప్పించుకున్నాడని. దానికి సమాధానంగా థాయిలాండ్కి సంబంధించినటువంటి రువాంగ్సన్ ఒక ట్వీట్ చేసి ఆయన జరిగినటువంటి అనుభవాన్ని వ్యక్తం చేశారు. సో కాబట్టి పదకొండో నెంబర్ సీట్లో కూర్చుంటే కనుక విమాన ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు అనేటువంటిది ఇప్పుడు బాగా ఎలివేట్ అవుతుంది ఏవియేషన్ రంగంలో. దాంతో పదకొండో నెంబర్ సీటుకి గతంలో ఎప్పుడు లేని విధమైనటువంటి డిమాండ్ నెలకొంది. సో ఈ పరిణామాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? ఇప్పటికీ కూడా ఇంకా అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో తప్పించుకున్నటువంటి వ్యక్తిని అనుమానిస్తారా, లేదంటే థాయిలాండ్కి సంబంధించినటువంటి ఈ రువాంగ్సన్ చెప్పిన దాని ప్రకారం లెవెన్ నెంబర్ నుంచి కూర్చుంటే తప్పించుకోవచ్చు అనే అభిప్రాయంతో మీరున్నారా? మీకున్నటువంటి అభిప్రాయం ఏంటంటే తెలియజేయచ్చు. Thank you.